ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. ఆయన వైరల్ ఫీవర్, దగ్గుతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అయినా సరే వరద ప్రాంతాల్లోని పారిశుద్ధ్య నిర్వహణపై పవన్ కళ్యాణ్ నివాసంలో అధికారులతో వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని, వెంటనే సూపర్ క్లోరినేషన్ చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. అలానే వరద ప్రభావిత ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం, దోమల బెడద తీవ్రంగా ఉంటుందని ఆయన అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ పగడ్బందీగా చేపట్టాలని పవన్ కళ్యాణ్ సూచనలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన నీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటూ నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అలాగే ఏలేరు రిజర్వాయర్కి వరద ముప్పుపై పవన్ కళ్యాణ్ ఆరా తీయడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, ఇతర అంశాలపైన కూడా అధికారులతో చర్చించారు పవన్. వారికి పలు కీలక సూచనలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశంసలు కురిపించడం జరిగింది. మీ మాటలతో మరింత ఉత్తేజాన్ని కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అధికారిక సంక్షోభం, వ్యవస్థల నిర్వీర్యం, వనరుల దోపిడీ వారసత్వంగా గత ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మరోవైపు ప్రకృతి వైపరీత్యం, నీటి నడుమ మీ పాలనా దాక్షిణ్యత, విధి నిర్వహణలో మీరు కష్టపడే విధానం స్ఫూర్తిదాయకం, అభినందనీయం. ఇలాంటి సమయంలో మన ప్రజలకు ఆదుకోవడం మన ప్రభుత్వంతో పాటుగా వ్యక్తిగత స్థాయిలో నా కనీస బాధ్యతగా భావిస్తున్నాను. సహాయక కార్యక్రమాల్లో పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ శాఖలు యుద్ధ ప్రాతిపదికన పాల్గొంటున్నాయని అన్నారు. త్వరలోనే మనం ఈ సంక్షోభం నుంచి బయటపడతామని ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ వేయడం జరిగింది. ఇక గత 3 రోజులుగా పవన్ కళ్యాణ్ విజయవాడలోనే ఉంటున్నట్లు తెలుస్తోంది. వరద సహాయక చర్యలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు పవన్ కళ్యాణ్. తాను వరద ప్రభావిత ప్రాంతాలకు వెళితే ఇబ్బందులు ఎదురవుతాయని కూడా, అందుకే తాను విజయవాడలోనే సమీక్షలు చేస్తున్నట్లు కూడా తెలిపారు పవన్ కళ్యాణ్.